అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం ఎగ్ ఆమ్లెట్ వేస్తాం, బాగుంటుంది చాలా. నేను ఎగ్ ఆమ్లెట్ చేస్తే మా వారికి ఇలా చేస్తే భలే ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమే మనము ఒక 4 ఎగ్స్, అలాగే ఒక 3 ఆనియన్స్ 3 తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొద్ది కొత్తిమీర, అలాగే ఉప్పు, కారం, పసుపు తగినంత.
తగినంత.
పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ కదా, కొంచెం బాగుంటుంది. ఓకే చూడండి, ఇలా సన్నగా మనం ఆనియన్ని తరుక్కోవాలి. ఆనియన్ ఎరికిరి పడిపోతుంది, ఎందుకంటే నేను చాపింగ్ బోర్డు యూస్ చేయను, ఆనియన్ చేత్తోనే చకచక అయిపోతుందని. ఓకే, అలాగే ఇది కూడా కట్ చేసేసుకుందాం. ఎగ్ ఆమ్లెట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నప్పుడు మా నాన్న ఇలా ఆమ్లెట్ చేయమంటే మా అమ్మ పెద్ద పెద్ద ఎర్రగడ్డలు, ఆనియన్స్ పెద్ద పెద్దవి తరిగేదనమాట. మా నాన్న తిడతా ఉండేవాళ్ళు, ఎందుకంటే సన్నగా తరిగితే తొందరగా ఉడుకుతాయి, లావుగా తరిగేది మా అమ్మకి ఓపిక లేక, పేషెన్స్ తక్కువ అనమాట. అందువల్ల సన్నగా తరిగింది ఈ వేసుకోవాలంట. మా నాన్న ప్రాసెస్ ఎలా చేయాలో కూడా చెప్పేవాళ్ళు. చిన్నప్పుడు మా నాన్న నేర్పించిన వంటకమే ఇది. ఓకే, పచ్చిమిర్చి కూడా చాలా సన్నగా తరుగుతారు మా నాన్నగారు.
మొత్తం తగలెట్టేసావా?
అంటే నలభీమ పాకం కదా, నలుడు భీముడే.
లోపల పెట్టు. మ్యాగీ లోపల.
నలభీమ పాకం అన్నారు కానీ నలభీమ శ్రీ పాకం అనలేదు కదా. అంటే నల మహారాజు అలాగే భీముడు వంటలు చేయడంలో సిద్ధహస్తులంట. మా నాన్నగారు చాలా బాగా వంట చేసేవాళ్ళు. మాకు ఎప్పుడైనా మంచిగా వంట తినాలనిపించేది నాకు మా నాన్నకి, మా నాన్న చేసి పెట్టేవాళ్ళు అనమాట. మా అమ్మకి అంత టేస్టీగా చేయదు, తొందర తొందరగా చేసే. ఇక మా నాన్న దగ్గర నేను నీట్గా నేర్చుకున్నాను, ఏదైనా టేస్టీగా చేస్తాను, బాగా వంటలు బాగా చేస్తాను నేను. అందుకే మనం వంటల వీడియోలోనే బాగా ముందుకు పోతున్నాం. అలాగే చూడండి కరివేపాకు. ఓకే, చికెను, మటను ఇలాంటి వంటలు నేను బాగా చేస్తాను. రొయ్యలు చేస్తాను కానీ నేను తినను. మా పెద్ద పాపకి చాలా ఇష్టం రొయ్యలంటే. మా పాప కోసం రొయ్యలు చక్కగా మంచిగా చేస్తాను నేను. ఒకసారి పెట్టుకుందాం మన ఛానల్లో రొయ్యల గురించి కూడా. అలాగే కొత్తిమీరను కూడా మనం సన్నగా తరిగేద్దాం. వంట చేసుకోవాలంటే ఓపిక ఉండాలి, పేషెన్స్ అవసరం. ఓకేనా? పేషెంట్లు కాదు, పేషియన్సీ. పాప చిన్న గంటి, ఆ గంటి టీరా చింటూ. ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో మనం సన్నగా తరిగి ఉంచుకున్నటువంటి ఆమ్లెట్కి కావాల్సిన పరికరాలన్నీ ఇందులో వేసుకుందాం. అలాగే సాల్టు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకున్నాక దీన్ని మనము బాగా కలుపుకుందాం. సమంగా అన్నిటికీ సాల్ట్ అన్నీ సరిగ్గా పట్టాలి. అలా కలుపుకుందాం. ఎగ్ బీట్ చేసుకుందాం, బ్రేక్ చేసుకున్నాం. ఎగ్స్ బ్రేక్ చేసుకున్నాం. 4 ఎగ్స్. నేనైతే మా వారికి ఈ 4 ఎగ్స్ ఇలా చేసి ఒక 2 ఆమ్లెట్స్ ఇస్తాను. మధ్యాహ్నం వరకు ఆకలి అవదంటారు. చాలా ఇష్టం. ఈ వీడియో చూస్తే మా వారు నాకు రెడీగా ఆమ్లెట్లు ఉన్నాయి అనుకుంటా వస్తారు ఇంటికి. ఓకే ఓకే, ఇప్పుడు మనం కలియబెట్టుకుందాం బాగా. సాల్ట్ అది వేసున్నాం కదా, అందుకని అవి ఆటోమేటిక్గా కలిసిపోతాయి. వాటర్ అది నీట్గా, ఆనియన్స్ అన్నీ సమంగా, సాల్ట్ అన్నీ కలిసిపోతాయి. ఇప్పుడు మనం ఆమ్లెట్ వేద్దాం పదండి. ఇప్పుడు మనం అట్లు పాన్ని పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు మనం పాన్ వేడైంది. పాన్లో కొంచెం ఆయిల్ వేద్దాం, స్ప్రెడ్ చేద్దాం. చూడండి, మాకు 3 కావాలి ఆమ్లెట్లు. 3 ఆమ్లెట్లు వేసుకుందాం.
ఫ్లిప్ చేశాను. ఆమ్లెట్ దోరగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. చూడండి, బాగా కొంచెం లావేస్తున్నాం కాబట్టి మనము కొద్దిగా ఇలా మధ్య మధ్యలో అదుముకుంటూ ఉండాలి. చుట్టూ కొంచెం ఆయిల్ వేయాలి. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడి వేడి ఆమ్లెట్ని ఇలా చేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఓకే, మళ్ళీ ఇంకొకసారి వేస్తాను నేను ఆమ్లెట్. ఆయిల్ పైన ఆయిల్ వేసుకోవాలి. ఇంత ఆయిల్ ఎప్పుడన్నా తినాలి, అదే పనిగా తినకూడదు. ఓకే అండి, వేడి.